హాయ్ అండి. ఈ బ్లౌజు చూసారా ఎంత చక్కగా వచ్చిందో? హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా వచ్చేసింది. అక్కడ ఒక చిన్న ముడత కూడా రాలేదు చూడండి. ఫ్రంట్ పార్ట్ చూపించమంటున్నారు కానీ బాగోదు కదండి వీడియోలో చూపించితే, అందుకు నేను చూపించట్లేదు. ఇంకో మీకు తెలిసిపోతుంది చూడండి, కొంచెం కొంగు కిందకి పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడైనా ముడత వచ్చిందా? హ్యాండ్ కూడా కిందకి పెట్టాను చూడండి. హ్యాండ్ కర్వ్ చూసారా ఎంత చక్కగా వచ్చిందో? మీకు కుట్టు కనిపించట్లేదు కానీ దూరం నుంచి చాలా చక్కగా వచ్చేస్తుందండి. అసలు ఒక ముడత కూడా అక్కడ కుచ్చు కుచ్చు కింద ముడతల కింద వస్తుంది మనకి కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి. అసలు ఫస్ట్ టైం కుట్టినా కూడా అసలు ఒక ముడత కూడా రాదండి నేను చెప్పినట్టు మీరు కట్ చేస్తే గనక. ఓకేనా? చూడండి హ్యాండ్ కర్వ్ అనేది ఎంత చక్కగా వచ్చిందో. చెయ్యి కిందకి దింపే చూపిస్తున్నాను మీకు. వెనకాల చూడండి ఫిట్టింగ్ అనేది ఎంత బాగా వచ్చింది చూడండి. ఇంకా నీట్గా సర్దుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఇంకా ఈ ముడతలు కూడా ఉండవు అనమాట. అంటే ఒక సిస్టర్ అడిగారండి చాలా రోజుల నుంచి, ఏంటక్క నాకు అస్సలు రావట్లేదు స్టిచ్చింగ్ అని. మీరు స్టిచ్చింగ్లో పొరపాట్లు చేస్తే మాత్రం అస్సలు రాదండి. కొంచెం ఇలా సర్దుకుంటే ఇంక ఈ ముడత కూడా ఉండదన్నమాట. అలాగా అద్దినట్టు వచ్చేస్తుంది బ్లౌజ్ అనేది. అసలు ఇంత సన్నగా ఉన్న వాళ్ళకి ఇంత అద్దినట్టు రావాలంటే అంత ఈజీ కాదండి. ఎందుకంటే వాళ్ళకి చంక దగ్గర, నా దగ్గర చంక దగ్గర మొత్తం లూజ్ లూజ్ ఉంటుంది అనమాట. బాడీ ఉంటుంది కానీ హ్యాండ్ మనకి ఆర్మ్ లూజ్ బాగా సన్నగా ఉంటుంది. చూడండి వెనకాల ఈ చిన్న ముడత అనేది మనం హ్యాండ్ కొంచెం ఫ్రీగా ఉండటానికి ఆ మాత్రం ఉండాలి, లేదంటే ఇలాగా చేతులు పట్టేస్తాయి అన్నమాట. చూడండి ఇప్పుడు ఈ సైడ్కి చూసారా, చెస్ట్ అనేది కరెక్ట్గా నాకు కుదిరిందనమాట. అంటే నా చెస్ట్ సైజు తగ్గట్టు క్లాత్ కరెక్ట్గా కటింగ్ కుదిరింది మూలని అక్కడ ఫిట్టింగ్ చూసారా ఎంత బాగా వచ్చిందో సైడ్కి. ఇంక అంతకంటే నేను ఓపెన్గా చెప్పలేనండి వీడియో కదా. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఓకేనా? నేను చెప్పినట్టు స్టిచ్ చేయండి, ఇంకేమి లేదు. నేను చెప్పినట్టు స్టిచ్ చేస్తే వస్తుంది. మరీ టైట్గా కుట్టేసుకోకండి, మనకి చేతులు కూడా పైకి లెగవు అన్నమాట. ఈ మాత్రం ఉంటే చాలు, చూసే వాళ్ళు వావ్ అనాల్సిందే. ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని ఎక్కడ కూడాని. ఫస్ట్ వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ జాయిన్ చేస్తాను, గమ్ముతోటి జాయిన్ చేసాను. నేను స్ట్రేట్గా ఉన్న ఒక పీస్ తీసేసుకుని పైపింగ్ వేస్తున్నాను అనమాట. అంటే నేను చూపించాను కదా వెనకాల నెక్ ఏ కలర్ ఉందో ఆ పైపింగ్ అండి ఇది. హ్యాండ్కి అదేవిధంగా వెనకాల బ్యాక్ పార్ట్ కూడా పైపింగ్ వేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా మనకి 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని స్టిచ్ వేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఎలా కట్ చేసానో, నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో ఆ రెండు ఖచ్చితంగా ఫాలో అయ్యారంటే చిన్న టిప్పు కూడా మీరు మిస్ చేయకూడదు అనమాట. సేమ్ యాస్టీజ్ కనీసం ఒక బ్లౌజ్ అన్నా కుట్టండి, అలా అన్ని బ్లౌజులు కాకపోయినా అప్పుడే మీకు తెలిసిపోతుంది డిఫరెన్స్. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. నాకు ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఒక సిస్టర్ పర్సనల్గా కామెంట్ చేశారనమాట, మీ మెథడ్లో కట్ చేసి మీ మెథడ్లోనే కుడితేనే సెట్ అయినాయి, లేదంటే సెట్ అవ్వలేదని. అందుకనే మీకు అన్నిసార్లు చెప్తున్నాను అనమాట. తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే ఇలా వేసేసుకోండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇలాగా ఇలా నీట్గా కొంచెం క్లాత్ బయటకు వచ్చిందంటే ఫినిషింగ్ బాగోదనమాట. కొంచెం చూసుకుని కట్ చేసుకోండి, లేదా క్లాత్ కట్ అయిపోతుంది. లేదంటే మీరు ఇన్విజిబుల్ అయినా వేయచ్చు. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి ఇన్విజిబుల్ ఎలా వేయాలి ఏంటనేది. చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఓకేనా, అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అలాగే రెడీ చేసేసుకోండి. నేను 2 హ్యాండ్స్ కూడా ఇంతే నీట్గా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు back part, front part. First back పార్ట్లో మెయిన్ డాటు ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా సేమ్ ఇలాగే పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫస్ట్ వచ్చేసి మెయిన్ డాటు ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా షోల్డర్కి తిన్నగా రావాలి, లేదంటే మనకి చెస్ట్ లిఫ్టింగ్ అనేది సరిగ్గా ఉండదు. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి ఇలా చేయటం వల్ల మనకి ఎక్కడా కూడా లూజ్ రాదండి, మంచిగా చెస్ట్కి తగ్గట్టు వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత బాగా నిలబడిందో. తర్వాత వచ్చేసి రెండోది, ఇది వచ్చేసి మెయిన్ డాట్ ఫస్ట్ పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలి కుట్టు అనేది ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ అండి ఇలాగా. తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. ఇది అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ వచ్చేసి కింద ఒరిజినల్ క్లాత్, పైన కొలతలతో కట్ చేసిన పీసు, ఆ తర్వాత వచ్చేసి వేరే వేస్ట్ క్లాత్ అనమాట. నేనైతే లైనింగ్ ఉంది కాబట్టి ఇదే క్లాత్ తీసేసుకున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలా స్టిచ్ చేసేసుకుని మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కూడా కలిపేసి కుట్టేస్తాను. ఎందుకంటే నేను ఓవర్లాక్ చేస్తాను, బాగా పలుచగా ఉంది నాకు, కొంచెం ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. నాకు ఈ ఓవర్లాక్ వచ్చినప్పటి నుంచి ఇలాంటి టిప్స్ అయితే ఫాలో అవుతున్నాను, కొంచెం ఫాస్ట్గా అయిపోవడానికి. మీ దగ్గర లేకపోయినా బాధపడకండి, ఇన్విజిబుల్ వేసేసేయండి, సరిపోతుంది. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేరే వేస్ట్ క్లాత్ అనమాట. సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది పాదం వైపు పెట్టుకోండి. పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగ పైన పెట్టేసుకుని ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి.
ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేసుకున్నాం కదా, దీనికి జాయిన్ చేసేసుకుందాము. చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకటేమో అడుగు భాగంలో వస్తుంది ఫ్రంట్ పార్ట్కి, ఒకటేమో పైన వస్తుంది అనమాట. ఇలా స్ట్రేట్గా చూడండి, ఇలాగ పైనుంచి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసేసుకుందాం. ఓవర్లాక్ చేసేసుకున్నాను, ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. సో ఇది కూడా అయిపోయిందండి. ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా వేసేసుకుంటే మనకి సింపుల్గా క్లోజ్ అయిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వస్తుంది, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వస్తుంది. నాకైతే ఒరిజినల్ క్లాత్ ఉంటే తీసుకుంటాను, లేదంటే మామూలుగా లైనింగ్ అయితే కుట్టేయచ్చు అనమాట. నాకు ఒరిజినల్ క్లాత్ ఉంది. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ మూడు తీసేసుకున్నాను. ఎందుకంటే మనకి కాజాలు వేసుకుంటానికి బయట కొంచెం క్లాత్ రావాలి కదా, అందుకుని. ఇలా నీట్గా కట్ చేసుకోండి. అడుగు భాగంలో పెట్టేసుకోండి. ఇలాగా ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే కదలకుండా ఉంటుంది, ఎందుకంటే పలచగా ఉంది కదా అందుకుని. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకోండి క్లాత్ని. ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసి రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. కొంచెం నీట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి, కాజా పట్టి పైన ఒకసారి పెట్టేసుకుని క్లాత్ని, అప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే 2 పీసెస్ కింద కట్ చేస్తున్నానండి. ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా 1.5 ఇంచులు అయితే సరిపోతుంది. కొంచెం పొడుగు తక్కువైంది, జాయింట్ వేస్తున్నాను ఇలాగా. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు వచ్చేసి దీనిపైన ఇలా పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ మీద డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టాలి. కాజా పట్టి అడుగు భాగం నుంచి, ఉక్సు పట్టి పైనుంచి ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేయండి. ఇలా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఒక దాని మీద పెట్టి ఒకటి చూసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా పెట్టేసుకుని కట్ చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే కరెక్ట్గా ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని బ్యాక్ పార్ట్ని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెప్తా ఉంటాను కదా కొంచెం క్రాస్ ఇచ్చుకుంటే బాగుంటుందని, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కూర ఉన్న క్లాత్ని చెప్తా ఉంటాను కదా కటింగ్ వీడియోలో ప్రతిసారి, పట్టి అతకడానికి ఈజీగా ఉంటుందని, సో అదే తీసేసుకున్నాను. ఇలా స్ట్రేట్గా వచ్చేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నానండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న నడుము లూజ్ కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలాగా కింద కూడా ఒకటి అయిపోయింది. తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి ఒక మార్కింగ్ వేసేసేయండి. సో నేను ఏమేం స్టెప్స్ ఫాలో అవుతున్నానో మీరు అలాగే ఫాలో అవుతేనే వస్తుందండి, లేకపోతే కష్టం ఫిట్టింగ్ రావడం. ఓకేనా? ఇప్పుడు మెయిన్ ఇక్కడ వచ్చేసి షోల్డర్ జారకుండా టిప్ చెప్తాను. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి. స్ట్రేట్గా కుట్టు వేసుకుని కొంచెం లైట్గా క్రాస్ ఇవ్వండి. దానివల్ల ఏంటంటే పైకి ఉబ్బెత్తుగా రాదనమాట, భుజాలు అనేవి పట్టినట్టు ఉంటాయి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. తర్వాత కొంచెం లైట్గా స్లోప్ ఇవ్వండి, ఎక్కువ ఇస్తే మళ్ళీ లాగేసినట్టు ఉంటుంది ఫ్రంట్ పార్ట్ లైట్గా. ఇది కూడా అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత నెక్ కోసం నేను క్రాస్కున్న క్లాత్ని తీసేసుకుని ఒక సైడ్ ఫోల్డ్ చేసి కుట్టేసుకున్నాను. నెక్స్ట్ టైము మీకు ఇన్విజిబుల్ చూపిస్తాను. రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా మొత్తం కూడా అంతే. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా అంతే. రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, సాగదీస్తే మాత్రం ఖచ్చితంగా మీకు ఎత్తినట్టు వస్తుంది పైపింగ్ అనేది. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. సో రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేసేయండి.
ఇలాగా ఇలాగ రౌండ్ తిరిగే చోట. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా పెట్టేసుకుని కొంచెం నీట్గా కట్ చేసేయండి. ఇలాగా 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసేసేయండి. మీరు వీడియోలో చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. 12వ నెంబర్ అయినా సరే చాలా చక్కగా కనిపిస్తుందండి మన మెథడ్లో కుట్టారంటే మాత్రం. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. సాగదీయకూడదు, అదొక్కటే మంచి టిప్ అండి. సాగదీస్తే మాత్రం చాలా ఇబ్బంది పడిపోవాలి మీరు, రాదు ఇంకా ఫినిషింగ్ అనేది, పైకి ఎత్తేసినట్టు ఉంటుంది అన్నమాట. అయిపోయింది. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయటమే ఇలాగా, ఓకేనా. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోండి ఇలాగా. మంచి ఫినిషింగ్ అయితే వచ్చేస్తుందండి. మీరే చూసారు కదా వీడియోలో ఎంత చక్కగా హైలైట్ అయిందో నెక్ అనేది. సింపుల్ బ్లౌజ్ ఇది, డైలీ వేర్ మీద శారీ మీద బ్లౌజ్, శారీ బ్లౌజ్ మాట అయినా సరే ఎంత బాగా ఎలివేట్ అయిందో చూడండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని తర్వాత నేను ఇంకా హెమ్మింగ్ పని ఏం పెట్టుకోను, అంటే కస్టమర్ చాయిస్ అనమాట, కస్టమర్ ఇష్టాన్ని బట్టే ఉంటుంది కదా ఏదైనా సరే. సో నేనైతే ఒక స్టిచ్ అయితే వేసేస్తున్నాను ఇలాగా. మన ఇష్టం అన్నమాట, కస్టమర్ అంటే మన ఇష్టం, మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. రఫ్ ఇచ్చేసేయండి ఇక్కడ.
అయిపోయిందండి. కొంచెం ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ దగ్గర కొంచెం నీట్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఎక్కువ తక్కువ క్లాత్లు ఉంటాయి కదా, నీట్గా కట్ చేసుకుంటే మనకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా హ్యాండ్ని, కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ మన వైపుకి ఒక స్టిచ్చు, తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలాగ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది ఇది కూడాని. తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయాలి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. సైడ్ జాయిన్ చేసేద్దాము. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఎలా చేయాలంటే బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలి. ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే మాత్రం ఫిట్టింగ్ కుదరదు, ముందే చెప్తున్నాను. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఇదే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇదే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వచ్చేసేయాలి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, వీటిని కలిపేసి మూడింటిని నడుము లూజు ఇలా పెట్టేసుకుంటే స్ట్రైట్గా వచ్చేస్తుంది ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము దగ్గర కూడా అంతే, రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేస్తే మనకి ఊడిపోకుండా ఉంటుంది అనమాట. మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఎడ్జ్కు ఒక కుట్టు వేసేసేయండి, ఎందుకంటే ఫ్రంట్ లేయరు బ్యాక్ లేయరు విడిపోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది అనమాట. మీరు ఓవర్లాక్ చేసినా కూడా ఒక స్టిచ్ వేసుకుని ఓవర్లాక్ చేసుకున్నా కూడా మీకు బాగుంటుంది. ఓవర్లాక్ లేని వాళ్ళకి ఇలా స్టిచ్ వేసుకుంటారండి. ఉన్న వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా కుట్టేస్తారు కాబట్టి ఇంక ఈ కుట్టు వేయాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా అలాగే జాయిన్ చేసుకుందాము. చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ కానీ ప్రతిదీ కూడా.
ఇలా పెట్టేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలిపేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇలాగా. మళ్ళీ ఇంకొక స్టిచ్. చూసారు కదా ఎలా వేసానో. మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసేసి కార్నర్కి ఇంకో స్టిచ్ వేయండి ఇక్కడ ఎడ్జ్కి ఇలాగా. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. చూసారు కదండి ఎంత సింపుల్గా అయిపోయిందో, ఫిట్టింగ్ కూడా అంతే బాగా వచ్చింది కదా. మనకి అస్సలు ఒక ముడత కూడా రాదనమాట. మరీ టైట్గా కుట్టుకుంటే చిన్న ముడత కూడా రాదు, కానీ మనకి చేతులు అటు ఇటు తిప్పడానికి ఇంకా ఆప్షన్ ఉండదు అనమాట. మరి అంత టైట్గా కుట్టుకున్నా చిరిగిపోతుంది. సో నేను చూపించినట్టు కొంచెం అలా కుట్టుకుంటే సరిపోతుంది. అసలు మీకు వెనకాల ఇంత ఇంత క్లాతులు ఉండనే ఉండదు. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.